ముంబైలోని మనగాడే దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోతాడే. ముంబైలోని మనగాడే జంతర్ మంతర్ చేస్తాడే.
బాగా
సెంటర్లో డాష్ ఇచ్చి ఓయమ్మో, జంక్షన్లో స్పాట్ ఓయమ్మో, అన్ని కొల్ల కొడతాడే, ఎన్నో తిప్పలు పెడతాడే, తిట్లు తన్నమేస్తాడే, అయితే మాయమవుతాడే.
కళ్ళు మూసుకొనే ఉండు. కళ్ళు మూయండి. యా, ఒకసారి గట్టిగా చప్పట్లు అబ్బా. మీరు చాలా అదృష్టవంతులు మేడం, పాము రాలా.
ఏ దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోతాడే.
ఓకే, మెల్లేసుకోండి.
ఏ ముంబైలోని మునగాడే జంతర్ మంతర్ చేస్తాడే.
యా, ఒక్క నిమిషం ఉండాలి మేడం. యా, ఒకసారి ఆ పేపర్ కళ్ళు చూడాలి. యా, వజ్రం చుట్టాడు ఆయన. ఓకే. ఓకే.
Mike mike.
Yeah, చక్కగా అందరు కూడా స్టేజ్ కలిసి చూడాలి. మరొక బ్యూటిఫుల్ కేక్ కటింగ్ కూడా జరుగుతుంది.
ఒక నిమిషం. గట్టిగా ఒకసారిగా చప్పట్లు కొట్టాలండి. మీరు చప్పట్లు కొడతారా ఇక్కడ హుషారు. చప్పట్లు అనేది చాలా మంచిది. మీరు ఎంత గట్టిగా హుషారుగా చప్పట్లు కొడతారో అంత మంచిది. ఏంటంటే లోపల ఏదైనా దోమలు వస్తే బయటికి వెళ్ళిపోతాయి. దోమలు కుడతాయని చెప్పాను, మీరు అది కాల్చకండి. సంక్రాంతి కావాలి బొబ్బట్లు, శివరాత్రి కావాలి దుప్పట్లు, మా స్టేజీ కళాకారులు కావాలి మీ యొక్క చప్పట్లు. గట్టిగా హుషారుగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు ఇంకోసారి ఇంకో ఐటమ్స్ ఉంది, తర్వాత వెళ్ళిపోతారు. కేక్ కటింగ్ అయితే మీరు వెళ్ళండి, ఏరే వాళ్ళు పిలుస్తారు. సరే, కేక్ కటింగ్.